యద్భావం మనం ఎలా అనుకుంటే అలా అవుతుంది. అదే పరమ ఆధ్యాత్మిక సూత్రము. ముక్తాభిమాని ముక్తో హి బద్ధో బద్ధాభిమాన్యపి కిం వదంతి హి సత్యేయం యా మతి సా గతిర్భవేత్. ఇది అష్టావక్ర గీతలో ఉంది. ముక్తాభిమాని, ముక్తిని అభిమానించేవాడు, ముక్తో హి ఎన్లైటెండే అవుతాడు. బంధాన్ని అభిమానించేవాడు బద్దు బంధుడే అవుతాడు. మన మతి ఎలా ఉంటుందో మన గతి అలా ఉంటుంది. యా మతి సా గతిర్భవేత్. మన మతిని సకారాత్మకంగా చేసుకోవడం కోసం, ఆనందమయంగా చేసుకోవడం కోసమే ధ్యానము. ఎప్పుడైతే మనం ధ్యానం బాగా చేస్తామో మన మతి అంటే మన మైండ్, మతి అంటే మైండ్, మైండ్ ఎప్పుడు సకారాత్మకంగా ఉంటుంది, ఎప్పుడు ఆనందమయంగా ఉంటుంది. ధ్యానం లేకపోతే మనసు కకావికలంగా ఉంటుంది, చంచలంగా ఉంటుంది. ధ్యాన సాధన ద్వారా ఆ చంచలమైన మనసు నిశ్చంచలమవుతుంది, నిశ్చితమవుతుంది, ఆనందదాయకమవుతుంది. ధ్యాన సాధన ప్రతి ఒక్కరికి అవసరం. ఎంత ధ్యాన సాధన చేస్తామో అంత లబ్ధి పొందుతూనే ఉంటాము. మన దగ్గర నుంచి మనం ఆధ్యాత్మికత అంటే మన దగ్గర నుంచి మనం పొందే మార్గమే ఆధ్యాత్మికత. ప్రాపంచిక పక్క వాళ్ళ దగ్గర నుంచి పొందే మార్గం ప్రాపంచికత. మన దగ్గర నుంచి మనం పొందే మార్గం ఆధ్యాత్మికత. ప్రాపంచిక జీవితానికి పక్క వాళ్ళు కావాలి, కానీ ఆధ్యాత్మిక జీవితానికి పక్క వాళ్ళు అక్కర్లేదు, మనకి మనమే కావాలి. సంసారానికి పక్క వాళ్ళు కావాలి, నిర్వాణానికి పక్క వాళ్ళు అక్కర్లేదు. పక్క వాళ్ళని మర్చిపోతేనే నిర్వాణం వస్తుంది. సంసారానికి పక్క వాళ్ళు కావాలి, నిర్వాణానికి పక్క వాళ్ళు అక్కర్లేదు, పక్క వాళ్ళని తీసేయాలి. మనకి మనమే కావాలి. ఎవడు మనల్ని ఉద్ధరిస్తాడు? ఎవరైనా గడ్డంగాడు ఉద్ధరిస్తాడేంటి? ఏ గడ్డంగాడు ఉద్ధరించడు. ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలి. ఉద్ధరేది ఆత్మనాత్మానం ఆత్మానం అవసాదయే ఆత్మవే ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మన. ఏ డాక్టర్ మిమ్మల్ని పోయి ఉద్ధరిస్తాడు? ఏ వ్యాక్సిన్ మిమ్మల్ని ఉద్ధరించదు. మీ రోగాలు మీ వల్లనే వచ్చాయి, మీరు నిరోగి అవుతారు మీ వల్లనే, మీ ధ్యాన సాధన వల్ల మీరు నిరోగి అవుతారు. మిమ్మల్ని మీరే ఉద్ధరించుకోవాలి, మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. అదే ఆధ్యాత్మికత. No doctor, no medicine, no hospital, no surgery. మనల్ని మనమే ఉద్ధరించుకుంటాం. ఎలా? ధ్యాన సాధన ద్వారా, ఆత్మశక్తి ద్వారా. యేసు ప్రభు ఏం చెప్పాడు? ఆవగించేంత విశ్వాసం ఉన్నా పర్వతాలను సైతం పెకలించగలవు అన్నాడు. ఆవగించేంత విశ్వాసం ఎవరి పట్ల విశ్వాసం? నీ పట్ల నీకు విశ్వాసం. నేను చేయగలను, నా రోగాన్ని నేను పోగొట్టుకున్నాను, నా రోగం నా వల్లే వచ్చింది, నా రోగం పోతుంది. మన పట్ల మనకి విశ్వాసం, ఆవగించేంత విశ్వాసం, గుమ్మడికాయంత విశ్వాసం అక్కర్లేదు. ఆవగించేంత విశ్వాసం అంటే పర్వతాలను సైతం కదిలించగలవు, పెకలించగలవు అన్నాడు యేసు ప్రభు. అదే పిరమిడ్ స్పిరిచువల్ సూర్య మూమెంట్, అంతకన్నా ఏమీ లేదు. నా దగ్గర అందరూ వస్తుంటారు, ఏడుస్తూ వస్తుంటారు. నేను నవ్వుతూ వింటూ ఉంటాను వాళ్ళ ఏడుపును. నవ్వుతూ నేను ఏం చేస్తాను? నీ మీద నీ విశ్వాసం పెంచుకో, కళ్ళు రెండు మూసుకో, శ్వాస మీద ధ్యాస పెట్టు, అన్నీ బాగా జరుగుతాయి. అంటే అన్నీ బాగా జరుగుతాయి, ఎందుకంటే విశ్వాసం తన పట్ల మీద తన మీద విశ్వాసం, ఎవరి మీద వాళ్ళే విశ్వాసం ఉంచాలి. నేను చేయగలను, నా జీవితం బాగుపడుతుంది, నాకు కావాల్సినవన్నీ నా దగ్గర దొరుకుతాయి అన్న విశ్వాసం ఉండాలి. నమ్మకము, మన మీద మనకు నమ్మకము. నేను ధ్యానం చేయగలను, నేను నా మూడో కన్ను తెరుచుకుంటాను, నా గత జన్మలు నేను చూసుకుంటాను, నా చనిపోయిన తల్లిదండ్రులతో నేను మాట్లాడతాను అన్న విశ్వాసం కావాలి. ఆ భావనే నీ భవంగా మారుతుంది. యద్భావం తద్భవతి. నా వల్ల ఏమవుతుంది అనుకుంటే మీ వల్ల కాదు. ఎందుకు అవుతుంది మీ వల్ల? ఎందుకంటే మీ మీరే చెప్తున్నారు నా వల్ల కాదని చెప్పేసి, ఇంకెవరి వల్ల అవుతుంది అది? యద్భావం తద్భవతి అన్నది మోస్ట్ ఇంపార్టెంట్, ఓన్లీ ఇంపార్టెంట్ ఆధ్యాత్మిక సూత్రము. మనం ఎలా భావిస్తే అలానే భావం జరుగుతుంది. మనకి నెల్లూరులో పెద్ద పిరమిడ్ రావాలని మనం కోరుకున్నాం, వచ్చిందిగా. ఇగో కూర్చున్నాగా, పిరమిడ్లో కూర్చున్నాగా. ఇప్పుడు మనం వింజమూరులో పెద్ద పిరమిడ్ వచ్చింది, గూడూరులో పెద్ద పిరమిడ్ వచ్చింది, నాయుడుపేట పిరమిడ్ జరగబోతోంది. అన్ని చోట్ల వస్తాయి పిరమిడ్స్, ఎందుకంటే మనం అనుకుంటున్నాం, మనం కోరుకున్నాం. యద్భావం తద్భవతి. ప్రపంచం అంతా కూడా శాకాహారమయం కావాలని కోరుకుంటున్నాం, అది శాకాహారం అయి తీరుతుంది. నలభై సంవత్సరాల క్రితం నేను ఒక్కడనే ఉన్నాను, ఇప్పుడు ఇంతమంది ఉన్నారు. మనమందరం కలిసి ఈ భూమిని స్వర్గం చేస్తున్నాము. మనమందరం దిగి వచ్చిన దేవుళ్ళము.
మన పట్ల మన నమ్మకాన్ని పెంచుకోవడమే ఆధ్యాత్మికత. మన ధ్యాన సాధన ఎప్పుడు నిమగ్నమై ఉండడమే మన ఆధ్యాత్మికత. మన సందేశాన్ని ప్రతి ఒక్కరికి వినిపించడమే మన ఆధ్యాత్మికత. ప్రపంచానికి భారతదేశం చుక్కాని, భారతదేశానికి పిరమిడ్ స్పిరిచువల్ మూవ్మెంట్ చుక్కాని. ప్రపంచమంతా కూడా పిఎస్ఎం విస్తరిస్తోంది. సత్యం ఎప్పుడూ ఒకటే విధంగా ఉంటుంది, రకరకాలుగా ఉండదు. కృతయుగంలో అయినా త్రేతాయుగంలో ఏ యుగంలో అయినా సత్యం అదే సత్యం ఉంటుంది. ధర్మాలు మారుతుంటే సత్యం మారదు. దేశకాల పరిస్థితులు బట్టి ధర్మాలు మారుతుంటాయి, కానీ సత్యం ఎప్పుడు దేశకాల పరిస్థితులకి అతీతము. మనం సత్యసంధులము. ఏమిటయ్యా సత్యం అంటే అహింసా పరమో ధర్మ. అహింసలో జీవించాలి, అదే పరమధర్మంలో జీవించడము. ఎవరినైనా గాడిదని తిట్టచ్చు, నో ప్రాబ్లం, వాడు గాడిద ఏం కాదు వాడు. కానీ వాడి చేతి వేలు గోరు కూడా నష్టపడకూడదు, అది హింస అవుతుంది. ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాలు నిండాయి నెల్లూరు పట్టణానికి.